ఒకప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి, రామ్ చరణ్ గారి గురించి అడ్డమైన మాటలు మాట్లాడి ఇప్పుడు మేమంతా కూడా బాగున్నామని చెప్పినటువంటి వీరేంద్రనాథ్ పై చాలా మంది కామెంట్లు చేస్తున్న నేపథ్యంలో ఆయన రియాక్ట్ అయ్యారు. లెజెండరీ రచయిత yandamuri veerendranath గురించి పరిచయం అవసరం లేదు. మెగాస్టార్ చిరంజీవితో ఆయనకి ఒకప్పుడు మంచి సాన్నిహిత్యం ఉండేది. ఆ తర్వాత ఇద్దరి మధ్య కొన్ని విభేదాలు, గొడవలు వచ్చాయి. దీంతో చాలా కాలంగా వీరిద్దరు ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. ఇటీవలే వీరిద్దరు ఒకే వేదికపై కనిపించే సంగతి తెలిసిందే. ఇద్దరు చక్కగా మాట్లాడుకోవడమే కాదు, తన బయోగ్రఫీ అంటే జీవిత చరిత్రను రాసే బాధ్యతను యండమూరి గారికి అప్పగిస్తున్నట్లు చిరంజీవి గారు ప్రకటించి షాక్ ఇచ్చారు. దీనిపై యండమూరి తాజాగా ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. వాస్తవానికి ఆ మాట చిరంజీవిని తానే అడిగినట్లు యండమూరి చెప్పుకొచ్చారు. యండమూరి రచించిన అభిలాష, ఛాలెంజ్ లాంటి నవలల ఆధారంగా తెరకెక్కిన చిత్రాల్లో చిరు నటించారు. కొన్నేళ్ల క్రితం యండమూరి మెగా ఫ్యామిలీతో తీవ్ర విభేదాలు తలెత్తాయి. ఇన్నేళ్ల తర్వాత వీరిద్దరూ ఒకే వేదికపై పాత మనస్పర్ధలను పక్కన పెట్టి ఒకటయ్యారు. యండమూరి మాట్లాడుతూ, మా మధ్య వచ్చిన గొడవలు భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు లాంటివే. భార్యాభర్తలు గొడవ పడుతుంటారు, కలిసిపోతుంటారు. మేము కూడా అంతే. ఆ రోజు వేదికపై చిరంజీవి గారు ఎలా రిసీవ్ చేసుకుంటారో అని చిన్న భయం ఉండేది. కానీ ఆయన కళ్ళల్లో ప్రేమ కనిపించిందని యండమూరి చెప్పుకొచ్చారు. మీ జీవిత చరిత్ర రాస్తే బాగుంటుందని నేనే ఆయనతో అన్నాను. అవునా, మీరు రాస్తే అంతకంటే కావాల్సింది ఏముందని అనౌన్స్ చేశారు. ప్రస్తుతం తమ తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని యండమూరి చెప్పుకొచ్చారు.